అందరికి నమస్కారం. ఈ ఫోటోస్కి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లైవ్ లేదని అడుగుతున్నారు కదా, అస్సలు లేదండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కొరియర్లు అండి. కొరియర్లు అయ్యేటప్పటికి ఏ టైం అవుతుందో. సో లైవ్లో కూర్చుంటే కుమారి మళ్ళీ కొరియర్ లేకపోతే కాబట్టి కొరియర్లు అనేది కంటిన్యూషన్ చేస్తున్నాము. సో బ్యూటిఫుల్ హెచ్ఓ క్రేప్ అండి. మనకు సింగిల్ శారీనే ఉంది. మంచి ఎల్లో కలరు, సూక్ష్మలోపం అండి, ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు. And beautiful sari, blouse also అవైలబిలిటీలో ఉంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ శారీ అండి. Don't miss collection అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ పన్నెండు వందల యాభై రూపాయలకి ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మీకు అందుబాటులో ఉంది. అండ్ ఇందులో కలెక్షన్ అంతా స్కిప్ చేయకుండా చూస్తే ఇందులో ఏమేమి ఉన్నాయనేది మేము క్లియర్గా మెన్షన్ చేస్తామండి, ఓకేనా. సో ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. మంచి సంతూర్ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. ఆరెంజ్ అంటే టూ మచ్ ఆఫ్ బ్రైట్నెస్ ఉండదండి, బాగుంది కలర్. సూక్ష్మ లోపాలు ఒకవేళ ఉన్నా పైనుంచి డార్నింగ్ చేయించి వస్తుందండి. ఈ శారీ మాత్రం అన్ఫినిష్డ్ అండి. సో ఈ శారీ ప్రైస్ ప్రతిదీ చీరతో ప్రైజింగ్తో సహా పెట్టండి, పదకొండు తొంభై తొమ్మిది అండి. చీర జాకెట్ కూడా ఉన్నదండి, సరేనా. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా గ్రీన్ కలర్ అండి, విత్ రంకాట్ స్టైల్ అయితే వచ్చింది. సెల్ఫ్ ఎంబోజ్డ్ అండ్ బాక్సుల డిజైన్, పంచు పైకి సెల్ఫ్ ఎంబోజ్డ్ అండ్ బాక్సుల డిజైన్ అండి. దీని ప్రైస్ ఆల్సో పదకొండు తొంభై తొమ్మిది అండి, ఎందుకంటే అన్ఫినిష్డ్ అండి, అందువల్ల ఈ ప్రైస్, ఓకేనా. వీటిల్లో ఉన్న colours collection one by one అయితే చూపిస్తాను, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకి ఇది వచ్చేసరికి టమాటా పింక్ అండి. టమాటా పింక్ కూడా కాదు కానీ పింక్లోనే ఒక ప్లెజెంట్గా ఉందండి పింక్. సో మిస్టేక్ ఉన్నా సరే ఇదిగోండి, నేను బ్లౌజ్లో మిస్టేక్ ఉంది, బట్ మీకు కటింగ్లో అయితే పోతుందండి, ఇబ్బంది లేదు. సో శారీ అంతా ప్లెయిన్, హెవీ కంచి బార్డర్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి just for thousand ninety nine అండి, థౌజండ్ నైంటీ నైన్ అండి sari price. So olive green అండి. అసలు ఎంత డిమాండింగ్ అండి ఇది, చూడడానికి కలర్ దిమ్ముగా కానొస్తుంది కానీ కట్టుకుంటేనే ఈ డౌట్ లుక్లు అనేవి తెలుస్తాయండి. ఫోన్లో చూడగానే మనం కలర్ చూసి గెస్ చేయొద్దండి. కొన్ని కొన్ని శారీస్ని రూపం చూసి గెస్ చేయొద్దు, కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది చూసుకోండి. కొన్ని డల్గా ఉన్నవే మనం కట్టుకునేసరికి అవుట్లుక్ చాలా బాగుంటుందండి. అయినా కూడా దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ మీకు పదకొండు తొంభై తొమ్మిదికే ఈ శారీ అందుబాటులో ఉంది, చీర విత్ జాకెట్. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి, అదిరిపోయింది కలరు. ఇవి గుర్తుందా మీకు? పదిహేడు వందల యాభై రూపాయలకి పదిహేను వందల యాభై రూపాయలకి సేల్ అయినటువంటి ఐటమ్. ఎంత బాగుంది చూడండి శారీ. పన్నాలన్నీ బరాబర్ సరిపోతాయండి. మీరు సిక్స్ ఫీట్ ఉన్నా సరిపోద్ది, డౌట్ పడద్దు చాలదేమో అని. యాంటిక్ వీవింగ్ అండి, ఎంత హిట్ ఉందండి శారీ, సూపర్ హిట్ అనమాట. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ అండి, beautiful sari price of thirteen fifty అండి. నెక్స్ట్ వన్ అండి, నీమ్ జరీ శారీస్ వరుసనే చూపించేస్తాము. నీమ్ జరీ శారీ అండి. బ్లౌజెస్ వచ్చేసరికి బుట్టీస్ రావచ్చు, ప్లెయిన్ రావచ్చు, ఎట్లయినా రావచ్చు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Just for triple nine free shipping.
సో ఇది కూడా నీమ్ జరీ అండి. మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ ఎక్కడుందండి, మేము గిఫ్టింగ్ పర్పస్కి, మేడం గిఫ్టింగ్ పర్పస్కి కావాలంటే ఫ్రెష్లో తీసుకోవాల్సిందేనండి. కాస్ట్లీ శారీస్ రావాలి, గిఫ్టింగ్ పర్పస్ అంటే రెండు అవ్వదు కదండి, మీరు కూడా అర్థం చేసుకోవాలి అది. Rama green colour triple nine free shipping. Red colour triple nine free shipping. Pure డోలా, మళ్ళీ మైసూర్ డోలా మీద నీమ్ జరీ, అందువలనే ఈ ప్రైస్ కానీ లేకపోతే అసలు ఈ ప్రైస్కి వచ్చే శారీస్ కాదండి. రెడ్ కలర్ ట్రిపుల్ నైన్ అండి. ఓన్లీ నీమ్ జరీసేనండి ఇక్కడ మీకు చూపించేవన్నీ. వాంటింగ్ ఉంటే బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి, అదొక్కటే మాత్రం నేను చెప్పగలను నా తరపు నుంచి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత హిట్ ఉందండి. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. అండ్ మంచి పింక్ కలర్ అండి, with peacocks and peacock and parrot వస్తుందండి మనకి. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ. మనకి గంగోత్రి శారీలో ఎక్కువ వస్తుంది కదండి డిజైను, ఆ టైప్ ఆఫ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది, చాలా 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 బాగుందండి. పదమూడు యాభై. ఇది ఇందాకటి శారీ కాదండి, ఇందులో ఉంది. మళ్ళీ మేము బుక్ చేసుకున్న శారీ వీడియోలో ఎలా పెట్టారని మాత్రం దయచేసి అనద్దండి. ఇందాకటి శారీ కాదు ఇది, ఇప్పుడు మనకి వీటిల్లో తగిలింది. సో అందుకని చెప్పేసి చూపించడం జరుగుతుంది. మళ్ళీ ఇందాకటి శారీ అండి, మా శారీ మీరు ఇంకా ఐడియా ఇవ్వలేదు, వీడియోలో పెట్టేశారు, కాదండి. పూర్తిగా మీ చీరలు అయితే కాదు, బుక్ చేసుకున్న వారు ముగ్గురు, మీ ముగ్గురు చీరలు అయితే కానే కాదండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తానండి. ఫుల్లీ జామ్దాని పళ్ళు అండి. మీరు ఒక్కసారి సెర్చ్ చేయండి, కొన్ని పేర్లు మేము చెప్తేనే మీకు తెలుస్తాయి. సో ఫుల్లీ జామ్దాని పళ్ళు అండి, పళ్ళు చాలా బాగుంటుంది. మనకి వైలెట్ మిక్స్డ్ బ్లూ అండి, కొంచెం డిఫరెంట్ కలరే ఉంది, బాగుంది కలర్ కూడా. అండ్ మనకి యాంటిక్ వీవింగ్ అయితే ఇచ్చారండి. విషయం ఏంటి అంటే ఇదిగోండి చిన్న సూక్ష్మ లోపం, ఇదిగోండి బుడ్డ సూక్ష్మ లోపం ఉంది. అదేవిధంగా వితౌట్ బ్లౌజ్ అండి. ఇది ఏంటంటే వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్గా ట్రై చేయండి. Just for eight ninety nine అండి, without blouse sari price eight ninety nine. Next అయ్యో బాబోయ్ ఎంత అందంగా ఉందండి, ప్యూర్ డోలా అండి, అదిరిపోయింది డోలా అయితే మాత్రం. పీచ్ కలర్ అన్ఫినిష్డ్ అండి, డోరియా పళ్ళు, సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో క్రేపర్ డిజైన్. చీర కట్టుకుంటే ఏదైనా ఫంక్షన్కి మమ్మల్ని అడిగి తీరాలి, ఇంత మంచి శారీ ఈ ప్రైస్కి ఇచ్చారండి అని. జస్ట్ చాలా సూక్ష్మ లోపమేనండి, పెద్ద మిస్టేక్ ఏం లేదు. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి, అన్ఫినిష్డ్ అండి, బ్లౌజ్ లేదు దీనికి కూడా. ఇదేంటిది మరి కట్టు చెంగు ఎంత ఇచ్చాడా, ఇంతే ఇది బ్లౌజ్ అమ్మా, ఇదిగో బ్లౌజే ఇది, బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ ఉందండి, అన్ఫినిష్డ్ బ్లౌజ్ ఉంది, ఎందుకంటే లాగేటప్పుడే తెలుస్తుంది కదా. జస్ట్ పదకొండు వందల తొంభై తొమ్మిదికి మీకు ఈ శారీ అందుబాటులో ఉందండి. ప్రతిదీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ వైలెట్ అండి, ఎంత బాగుందండి పీస్, సూపర్ పీస్. లెహంగాకి అయితే మాత్రం అదిరిపోతుందండి. మంచి యాంటిక్ వీవింగ్ అండి, చాలా బాగుంది. నెరవ మీరు సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి, ఆలోచించద్దు.
చాలా లైట్ వెయిట్ ఉంది, పెద్ద వెయిట్ లేదు. ఇదిగోండి మనకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే చోట చిన్న మిస్టేక్ అయితే ఉంది. ఏదైనా కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసే కదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. సో ఇదేంటి అంటే అన్ఫినిష్డ్ వచ్చిన కారణంగా మాత్రమే ఈ ప్రైస్ అండి. అన్ఫినిష్డ్ వచ్చింది, అదే ఫినిషింగ్ వచ్చి ఉంటే ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి. బట్ అన్ఫినిష్డ్ వచ్చింది కాబట్టి పదకొండు తొంభై తొమ్మిదికే మేము ఈ శారీ మీకు అందిస్తున్నాము అండి. ఈ శారీ చూ అయ్యే బాబాయ్ సూపర్ పీస్ అండి. ఎవరు తీసుకుంటారో కానీ ఒక్క టాజలు కొనుక్కోవాలంటేనే ఒక ఒక గంట ఇలాంటిది కొనాలంటే యాభై రూపాయలు మీ అందరికీ తెలుసు. అలాంటి అర డజన్ ఉన్నాయి చీరకి పళ్ళు. దట్టు మనకి వర్క్ అండి, వర్క్. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, వర్క్ జరీ వివింగ్, నీట్గా ఫినిషింగ్. జస్ట్ ఇక్కడ చిన్న మిస్టేక్, అతి చిన్న సూక్ష్మ లోపం అంటారు కదా, అది మంచి కుంకుమ కలర్ అండి, స్నఫ్ కలర్ అంటారు కదా, అలాంటి డిఫరెంట్ కలర్. కలర్ బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒక బుట్టది, కలర్ బాగుంది, శారీ బాగుంది, అన్నీ నచ్చితే సూక్ష్మ లోపాలు మనకి పెద్ద ప్రాబ్లం అనిపించవండి. విషయం ఏంటి అంటే ఇదే సైజువి చీరలు నాలుగైదు ఉన్నాయి వరుసనే, చిన్న చిన్నవి అది కూడా. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి, ఇలా బుడ్డ బుడ్డవి. అది ఆమె అడిగారు కదా గాయత్రి దేవ్ మేడం అలాంటి పేస్టల్ కలర్ కావాలని. థర్టీన్ ఫిఫ్టీ అండి. పెట్టే చెప్తా ఆమెకు, వీడియో నేను ఫార్వర్డ్ చేస్తా, పెట్టే. థర్టీన్ ఫిఫ్టీ ఏసీ చెప్తాను, వారు ఫార్వర్డ్ చేస్తా ఆమెకి. సో ఇది ఎస్పెషల్లీ ఈ కలరు ఫోన్కి ఎలా ఉందో తెలీదు, ఒక మేడం అనమాట. సో అడిగి ఉన్నారు, జస్ట్ మీకు ఏంటంటే చూపిస్తున్నాను, నెక్స్ట్ టైం ఇంకెవరికైనా మీకు తెలియాలండి. పళ్ళు, ఇది పళ్ళులో మిస్టేక్ ఉంది చిన్నది. ఇక్కడ ఏమంటే జస్ట్ పళ్ళులోనే ఒక చిన్న స్టెయిన్ అయితే ఉంది. ఇక్కడ కూడా ఉందా స్టెయిన్ ఉందండి, టూ ప్లేసెస్లో ఉందండి స్టెయిన్, అంటే ఏదో కలర్ అంటేసింది అంతే. వర్క్, చిప్ వర్క్, అదేవిధంగా మీకు బుట్టీస్ అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. హ్యాండ్స్కి చక్కగా మనకి మాదిరి అయితే ఇచ్చారు, నీట్గా ఫినిషింగ్ అయితే ఉంది. పదకొండు తొంభై తొమ్మిది అండి చీర ఖరీదు, పదకొండు తొంభై తొమ్మిది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు అన్ఫినిష్డే వచ్చాయండి శారీస్. పింక్ కలర్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్ ఫ్లవర్స్ అనమాట, అన్ఫినిష్డ్ అండి. చీరలో ఇది ఫినిషింగ్ చేయించుకొని కట్టుకుంటేనే వీటి లుక్ తెలుస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి, మిస్టేక్ ఏమి లేదు, జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమే. పదకొండు తొంభై తొమ్మిది. ఉల్లి ఉల్లిపొట్టు కలర్ అండి, self design, excellent piece. So పళ్ళు అండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఉల్లిపొట్టు కలర్ అండి, ఇది క్రేప్ డోలా అండి. సో క్రేప్ డోలా ఇది కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అండి. చీర ఆరున్నర మీటర్ దాకా ఉంది, కాంట్రాస్ట్ కాన్సెప్ట్. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, అదిరిపోయేటట్టు బ్లౌజ్ ఇచ్చారు. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఒక్క నిమిషం, పదమూడు వందల యాభై. తీసుకోలేదా?
పదమూడు వందల యాభై అండి. అండ్ గంగోత్రి శారీ అండి, బ్యూటిఫుల్ గంగోత్రి శారీ. ఎన్నాళ్ళు అయిందండి గంగోత్రి శారీ ఈ స్టైల్ ఆఫ్ శారీ వచ్చి. సో పళ్ళు పాట్, పళ్ళులో డ్యామేజ్ ఉందండి చూడొచ్చు. అండ్ పళ్ళు గలగా టాజిల్స్ వచ్చాయి. జస్ట్ ఇక్కడ కూడా ఒకటి ఉందండి, పీచ్ కలర్ అండి.
చిన్న
ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. ఇది కొన్ని సూక్ష్మ లోపాలు అక్కడక్కడ ఉన్నాయండి చీరలో, మరి అక్కడ మూడు చోట్లయితే కనబడ్డాయి నాకు. సూక్ష్మ లోపాలు ఏమన్నా కూడా సూక్ష్మ లోపాలే. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజు, లంగావాణి స్టైలు. ఓకే, సూక్ష్మ లోపాలు మొత్తం మూడు చోట్ల నాలుగు చోట్ల ఉన్నాయండి. So pricing fourteen double nine అండి, ఫోర్టీన్ డబల్ నైన్. ఇది ఆల్రెడీ ఇలాంటి శారీ వేసాం కదా మనం, పక్కన పెట్టేసి ఆ గ్రీన్ వేసేసి అయిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రీన్ శారీతో ఎండింగ్ అయితే చేసేస్తున్నానండి ఈ కలెక్షన్ అనేది. సో గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయండి డోలాలు. లైట్ వెయిట్ వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లైట్ వెయిట్ వచ్చినాయి. పళ్ళు పాట్ వచ్చాడా శివ?
ఇది.
ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్గా మీరు దోపుకునే దగ్గర కుట్టు వచ్చిందండి. అక్కడ వాళ్ళే శుభ్రంగా నీట్గా చేసేసారు. ఇదిగోండి జిగ్జాగ్ చేశారు, మీకు చేసాల్సిన పని కూడా లేదు, కుట్టపు తీసుకుని చేయాల్సిన అవసరం లేదులేండి. జస్ట్ కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుంది, కుచ్చిళ్ళల్లోకి వెళ్ళే దగ్గరే వచ్చింది. అయినా కూడా దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి just for thousand ninety నైన్కే మీకు అందుబాటులో ఉందండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఉన్న వరకు వీడియోలో ఎన్నైతే పట్టినాయో అన్నీ చూపించడం జరిగింది. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.